మాచవరం దాసాంజనేయ స్వామి వారి దేవస్థానానికి జనసేన పార్టీ నుండి సోడిశెట్టి కృష్ణప్రసాద్ను చైర్మన్గా నియమించడం ఎంతో అభినందనీయమని జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను అన్నారు. సోమవారం గాంధీనగర్ ఓ ఫంక్షన్ హాల్లో విజయవాడ సెంట్రల్ జనసేన పార్టీతో పాటు నగర చిరంజీవితో కలిసి ఈ అభినందన సభ ఏర్పాటు చేసిన కె రాకేష్ రాజు, ఇల్లు సూరిబాబు, శ్యాంప్రసాద్, బోలిశెట్టి వంశీల ఆధ్వర్యంలో హృదయపూర్వక సత్కార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సామినేని ఉదయభాను, అమ్మిశెట్టి వాసు, పలు డివిజన్ల కార్పొరేటర్లు, కూటమి నాయకులు, జనసేన పార్టీ వీర మహిళలు హాజరయ్యారు. దాసాంజనేయ స్వామి వారి దేవస్థానానికి చైర్మన్తో పాటు ధర్మకర్తలను కూడా నియమించడం ఎంతో హర్షించదగ్గ విషయమని, దీనికి కృషి చేసినటువంటి ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు కూటమిలో ఉన్నటువంటి జనసేన పార్టీకి ఎంతో ప్రాతినిధ్యం కలిగించారని ఈ సందర్భంగా వారు అన్నారు. నియమించిన కృష్ణప్రసాద్ మొట్టమొదటి నుంచి ఆయన సేవా కార్యక్రమాలు అందరి మన్ననలు పొందారని ఈ సందర్భంగా అన్నారు. చైర్మన్ ధర్మకర్త మండలి వారు దాసాంజనేయ దేవస్థానాన్ని మరింత అభివృద్ధి పదంలోకి చేయాలని సూచించారు. కృష్ణప్రసాద్ని పలువురు కూటమి నేతలు, జనసేన పార్టీ నాయకులు, అభిమానులు మరియు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం చిరంజీవి యువత అధ్యక్షుడు షేక్ మధుమస్తాన్ పెద్ద ఎత్తున పాల్గొని ఆయన్ను గజమాలతో సత్కరించారు.
ఎంతో ప్రసిద్ధి చెందిన మాచవరం దాసాంజనేయ దేవాలయానికి జనసేన పార్టీ నుండి చోడిశెట్టి కృష్ణప్రసాద్ను చైర్మన్గా వేయడానికి, అలానే ధర్మకర్తల మండలి కూడా జనసేన పార్టీ నుండి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ సెంట్రల్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ఉన్న బోండా ఉమామహేశ్వరరావు మరి కూటమి పార్టీలో ఉన్న జనసేనకి ఎంతో ప్రాధాన్యత ఇచ్చి వారికి హృదయపూర్వకంగా జనసేన పార్టీ నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇవాళ చైర్మన్ గా వేసిన కృష్ణప్రసాద్ నిజంగా చిరంజీవి అభిమానే కాదు, మొట్టమొదటి నుంచి కూడా సేవ అనేది కృష్ణప్రసాద్ నుంచి తెలుసుకోవాలి. ఎప్పుడు చిరునవ్వుతోటి అందరినీ పలకరించే కృష్ణప్రసాద్కి ఈ పదవి రావటం ఎంతో మంచి సుపరిణామం. తప్పకుండా ఆ ధర్మకర్తల మండలి అందరూ కూడా, అలానే స్థానిక శాసనసభ్యులు బోండా ఉమేష్ వారి యొక్క సహకారంతో ఇంకా మాచవరం దాసాంజనేయ దేవాలయాన్ని బాగా అభివృద్ధి చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం.
దేవస్థానం చైర్మన్గా నాతో పాటు 10 మంది పాలక మండలి సభ్యులుగా నియమించినటువంటి ముందుగా సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలానే రాబోయే రోజుల్లో దేవస్థానం యొక్క ఆచారాలు, సాంప్రదాయాల్ని ముందుకు తీసుకెళ్తా స్వామివారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులకి గౌరవించుకుంటా వారి యొక్క మనోభావాలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, అలానే స్వామివారి ప్రతిష్టని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్లే విధంగా, అలానే గుడి అభివృద్ధి కోసం మా పాలక మండలి మొత్తం కూడా ఈ యొక్క 2 సంవత్సరాల్లో కూడా తీవ్రంగా కృషి చేసి మా యొక్క పాలక మండలిగా మా బాధ్యత నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. నా యొక్క అభినందన సభకి ఇచ్చేసినటువంటి ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు జనసేన పార్టీ సామినేని ఉదయభాను గారికి, రాష్ట్ర కార్యదర్శి అమ్మిశెట్టి వాసు గారికి, అలానే సెంట్రల్ నియోజకవర్గ సమన్వయకర్త బొలిశెట్టి వంశీ గారికి, అలానే అఖిలభారత చిరంజీవిత ఉపాధ్యక్షుడు లక్నో శ్యాంప్రసాద్ గారికి, రాష్ట్ర చిరంజీవిత ఉపాధ్యక్షులు ఇల్లూరు సుగురుబాబు గారికి, బీజేపీ నాయకులు అలానే తెలుగుదేశం నాయకులు అడపా నాగేంద్ర గారికి, ఇలాగా అలానే రాధారంగ మిత్రమండలి అధ్యక్షులు చెన్నిబాయి శ్రీనివాస్ గారికి అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కార్యక్రమం విజయవాడ సెంట్రల్ జనసేన పార్టీతో పాటు విజయవాడ నగర చిరంజీవితో కలిసి ఈ యొక్క అభినందన సభని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఈ విధంగా సక్సెస్ అయ్యే విధంగా, ఈ సభ విజయవంతంగా, ఈ సభకి ఇంతమంది అతిథులు వచ్చే విధంగా కృషి చేసినటువంటి కె రాకేష్ నాథ్ గారికి, ఇల్లూరు సుగురుబాబు గారికి, శ్యాంప్రసాద్ గారికి, బొలిశెట్టి వంశీ గారికి కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.